ప్రజలకు పైసా పని చేయకపోయినా అప్పనంగా అధికారం తెచ్చిపెట్టేటువంటి ఫ్యాక్టరీ ఏదైనా ఉంది అంటే అది కులమే. గత ఎన్నికల్లో ఘోర ఓటమి తరువాత పార్టీని మళ్ళీ ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి కులాన్నే నమ్ముకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. పార్టీ పెట్టిన రోజు నుంచి కమ్మ కులం మీద ద్వేషంతో ఆ సామాజిక వర్గం మీద విషం చిమ్ముతూ ఆయన చేసినటువంటి రాజకీయాలు అందరూ చూశారు. కొన ఊపిరితో ఉన్నటువంటి వైసీపీని మళ్ళీ పరుగులు పెట్టించడానికైనా లేదా కనీసం నడిపించడానికైనా కమ్మ ద్వేషం ఒక్కటే సరిపోవడం లేదని, అందుకే ఈసారి కాపులపై వైకాపా ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తోంది. 2019 నుంచి జనసేనాని పవన్ కళ్యాణ్ని టార్గెట్గా చేసుకున్నటువంటి వైకాపా ప్రస్తుతం ఆ స్ట్రాటజీకి అదనంగా కాపు ఓటర్లను మచ్చిక చేసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఇంతకాలం పవన్ కళ్యాణ్ని బూతులు తిట్టిన వాళ్ళతో కాపులను దారిలోకి తెచ్చుకోవడం జరిగేటువంటి పని కాదని ప్యాలెస్ పెద్దలకి కూడా తెలుసు. అందుకే ఈసారి కొత్త పాత్రలను రంగంలోకి దించారు. ఐపీఎస్ పోస్టులో ఉంటూనే జగన్ వీర విధేయుడిగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి వైపీఎస్ సునీల్ కుమార్ కాపులను ట్రాప్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. దళితులతో చేతులు కలిపితే కాపు నేతను ముఖ్యమంత్రిని చేస్తామని ఆఫర్ ఇస్తున్నారు సునీల్ కుమార్. ఆయన మాటల ప్రకారంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ లేదని అనుకోవాలా, లేక ఇదంతా జగన్ క్యాస్ట్ పాలిటిక్స్లో భాగమా అని ఆలోచిస్తే, జగన్ని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడానికి ఫ్యాన్ పార్టీ ఫ్యాన్స్ వైసీపీ పెద్దలతో కలిసి ఆడుతున్నటువంటి డ్రామాలో ఇదంతా భాగమే అని చెప్పాల్సి వస్తుంది. రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, ప్రజల జీవితాలను బాగు చేస్తామని చెబితే అవన్నీ చేయడానికి చాలా కష్టపడాలి. ఇంత కష్టం ఎందుకనుకుంటే వైసీపీ వీరాభిమానులు చెబుతున్నట్లుగా ఆ కులంలో ఒకరిని ముఖ్యమంత్రిని చేస్తాం, ఈ కులంలో మరొకరిని ఉప ముఖ్యమంత్రిని చేస్తామని హామీలు ఇస్తే సరిపోతుంది. మరి ఇంకొకసారి జగన్ అండ్ కో రెడీ చేస్తున్నటువంటి కుల ఉచ్చులో ప్రజలు పడతారా లేక ఆ రొచ్చుకి దూరంగా ఉంటారనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల చేతుల్లోనే ఈ నిర్ణయం అయితే ఉంది.